అంతర్గతంగా గ్రౌండ్ వర్క్ అనిల్ కుమార్ యాదవ్ గారు బలంగా జరిపిస్తూ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైనటువంటి నాయకులకి వల విసురుతూ వాళ్ళు తన వైపు తిప్పుకుంటున్నారు అన్న పేరుంది. మరి మీ తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి మధ్యకాలం ఎవరు వెళ్ళలేదంటారు?
సార్ వెళ్ళలేదని మేము చెప్పము, ఇల్లు ఉండరు. కానీ వాళ్ళు పార్టీ మీద ఫస్ట్ నుంచి కూడా అభిమానంతో ఉండేవాళ్ళు ఏం కాదు. కొంత ఏదో నా స్థానిక నాయకులను బట్టో ఏదో వాళ్ళ ప్రభావాలు బట్టో పార్టీలో ఉంటుంటారు. అటువంటి వాళ్ళు పోతుంటారు, వస్తుంటారు. రేపు వాళ్ళు మళ్ళీ మా పార్టీ అధికారంలోకి వస్తే రారు అనేది గ్యారెంటీ ఏం లేదు. అది సహజంగా మన నెల్లూరులో ఎక్కువ జరుగుతుంటది. అది మన నెల్లూరు జిల్లాలోనే ఎక్కువగా అది పేరుంది. అటు ఇటు వర్షం వస్తే కానీ ఆ దాంట్లో తక్కిట్లో కప్పలు దూకినట్టుగా దూకటం పేరుంది.
ఓకే,
పార్టీ సిద్ధాంతాలు ఉండేవాళ్ళు ఎవరు బాగాలేదు మా పార్టీలోంచి.
అంతే. ఓకే సార్, మీరు చెప్పండి, ఎలక్షన్స్లో విజయం సాధించాలి అంటే కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, వ్యూహ ప్రతివ్యూహాలు చాలా అవసరం. మరి అలాంటి వ్యూహాలు ఆడడంలో మీ పార్టీ వెనకుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
నారాయణ సారు పోయి చేసిన అభివృద్ధి కంటికి క్లియర్ కనిపిస్తూ ఉంది.
ఓకే, అభివృద్ధి మాత్రమే కాదు, రాజకీయ వ్యూహ ప్రతివ్యూహాలు కావాలి. ఈ వీటిలో మీరు మీ దగ్గర అసలు వ్యూహమే లేదు. ఎంతసేపటికి ఆ తెలుగుదేశం పార్టీ శ్రేణులు పోవటం, వాళ్ళ కార్యక్రమం చేస్తారు తప్ప అవతల పార్టీ వాళ్ళని తటస్థుల్ని ఆకర్షించి మీ పార్టీకి తెచ్చుకోలేవడంలో మీరు విఫలమయ్యారనేది ఒక టాక్.
లేదు సార్ బాబా, అదేం లేదు సార్. ప్రజల్లో బాగా బ్రహ్మాండంగా ఉంది. అభివృద్ధితో పాటు ప్రజలు కూడా చాలా మార్పు ఉంది కాబట్టి ఊహాలు ఏదైనా ఉంటాయి, దాంతో ప్రజలు మనకు బాగా సపోర్ట్ చేస్తారు సార్. ఈసారి ఖచ్చితంగా గెలుస్తాం Sir, hundred percent sir.
ఖచ్చితంగా గెలుస్తారు. Okay, గెలుస్తారు అన్న విషయంలో సర్వేలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కానీ అవతల పక్క ఉన్నటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి అయితే కాదు, ఎంతటికైనా సరే సిద్ధమే. రెండు సార్లు ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే, మళ్ళీ ఒక మాజీ మంత్రి, యూత్ లో విశేషమైన ఫాలోయింగ్ అనిల్ కుమార్ యాదవ్ గారి సొంతం. మరి ఆయన తట్టుకోవడం ఎలా మీకు సాధ్యం?
బ్రహ్మాండంగా అయిపోలేదు సార్, దానికి అయిపోలేదు. హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాము. అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ ప్రతి చోటు ఎక్కడ పోయినా సార్ ఇప్పుడు చూశారు కదా, ఎక్కడ పోయినా వాళ్ళ ముఖంలో మనకు తెలిసిపోతుంది. లాస్ట్ బ్రహ్మాండంగా ఆ ఎక్కడ పోయినా కానీ అంటే కొంచెం మనం గెస్ చేయొచ్చు.
అంటే స్వచ్ఛందంగా ప్రజలు మిమ్మల్ని పిలుస్తున్నారండి?
ఒక ఇంటి పోయినప్పుడు ఒక కార్యకర్తలు కానీ వాళ్ళ ఒక ఇంటి పోయినప్పుడు వాళ్ళ ఫేస్లో మనం రీడింగ్ చూస్తే మనం ఇంచుమించు చెప్పగలుగుతాము.
Okay sir, okay, very good.
మామూలుగా వచ్చినప్పుడు రిసీవ్ వేరే, ఈసారి కంపల్సరీ సార్ అడిగే లోపలే మేము ఖచ్చితంగా చేస్తాము. వాళ్ళు కూడా ఏంటంటే సార్ చెప్పిందంటే రెండు వేల పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా చాలా మంది సీఎంలు మారారు, చాలా గవర్నమెంట్ వచ్చింది. అంత అభివృద్ధి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలే దాన్ని మించి చేశారు.
అటు స్టేట్లో కావచ్చు, ఇటు మీ నెల్లూరు సిటీలో కావచ్చు.
నెల్లూరు సీట్లు కావచ్చు, దానికి అది అందరి మనసులో ఉన్నది. ఖచ్చితంగా అందరూ ఆశీర్వాదం బ్రహ్మాండంగా ఉంటుంది.
అదే అందరి మనసులో ఉంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలవాలి అంటే ఒక్క ఛాన్స్ లాగేసుకుందా?
ఒక ఛాన్స్ ప్లస్ దొంగ ఓట్లు sir. Narayana sir last minute దాకా ఈ ఓటర్ వెరిఫికేషన్ చేయలే. దాని ఏంటంటే ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా దొంగ ఓట్లు లేపించాలి.
అదే నేను అంటుంది కూడా, అంతర్గతంగా గ్రౌండ్ లెవెల్ వర్క్ లో అనిల్ కుమార్ యాదవ్ గారు బిజీ బిజీగా ఉన్నారు, వారి శ్రేణులు బిజీ బిజీగా ఉన్నాయి. మీరు మాత్రం జనాల దగ్గరికి వెళ్ళి ఒక పాంప్లెట్ అందిస్తూ మేము బాగున్నామని మీరు అనుకుంటున్నారు. వాళ్ళైతే అంతర్గతంగా గ్రౌండ్ లెవెల్లో బాగానే రీచ్ అవుతున్నారు. దీన్ని మీరు సమర్థవంతంగా తిప్పుకోగలుగుతారా?
కంపల్సరీ సార్.
ఈసారి డౌట్ ఏముండదు సార్, బ్రహ్మాండంగా
మీరే అన్నారు గడిచిన ఎన్నికల్లో మీ ఓటమికి కారణం దొంగ ఓట్లు అని.
మీ అదే సార్, అంతకుమించి ఏమన్నా సార్.
అది
ఈ పద్నాలుగు వేలు పన్నెండు వేలు ఏ పెడితే పద్దెనిమిది వేల దాకా మనకి ఓడిపోయాము.
మరి అలాంటి ఎత్తుగడ పోదాంతో వాళ్ళు వస్తే మీరు సిద్ధమా?
సిద్ధమే సార్, హండ్రెడ్ పర్సెంట్ సిద్ధమే సార్, సిద్ధం, హండ్రెడ్ పర్సెంట్ సిద్ధము.
మొత్తానికి సిద్ధమే. ఓకే, <laughs> నో డౌట్ అంటారు.
అసలు నో డౌట్ సార్, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేదు.
ఓకే
నేను చెప్పాను కదా సార్, ప్రజలు ఆ విధంగా బ్రహ్మాండంగా బ్రహ్మాండ పత్రులు
ఓకే లోకేష్ గారి యువగళం పాదయాత్ర మళ్ళీ స్టార్ట్ అయింది. అలాగే రేపు డిసెంబర్ నుంచి బాబు గారు కూడా జనాల మధ్యలోకి రాబోతున్నారు. ఇది మీ పార్టీ గ్రాఫ్ని మరింత పెంచబోతుంది స్టేట్లో.
బాగా పెరుగుతుంది సార్, బాగా పెరుగుతుంది. ఇప్పుడు లోకేష్ బాబు కూడా మళ్ళీ సెకండ్ టర్మ్ కూడా బ్రహ్మాండంగా ఆదరణ బాగా బ్రహ్మాండంగా ఉంది. అప్పటికంటే ఇప్పుడు బాగా పెరిగింది సార్. ఇప్పుడు వాళ్ళు ఏదో అనుకొని బాబు గారిని అరెస్ట్ చేశారు.
ఓకే,
ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు, ప్రజలు అందరూ ఆశీర్వాదం ఉంది సార్.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జనసేన పార్టీ నుంచి ఒక కీలకమైన నేతగా పనిచేసినటువంటి కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారు ఈ మధ్యనే వైసీపీలో చేరిపోయారు. చేరుతూ చేరుతూ కొంతమంది జన సైనికులు ఎత్తుకెళ్ళిపోయారు. సో జన సైనికులు ఇంక కొంతమంది మాత్రమే మీ టీడీపీకి మద్దతు రాబోతుంది. ఇది కూడా వైసీపీకి గ్రాఫ్ పెరిగేటట్టు కారణం అవుతుంది.
అది ఏం లేదు సార్, కొంతమంది అంటా ఉంటారండి, కొంతమంది పోయిన వాళ్ళకి ఏం లాస్ ఏం లేదు, దాని మించి మనకి మన సైడే ఉన్నారు, దానివల్ల ఇబ్బంది లేదు సార్.
ఓకే సార్, ఆఖరిగా మీరు చెప్పండి, నారాయణ గారు ఎందుకు గెలవాలి అని నేనంటే మీ దగ్గర సమాధానం ఏంటి?
అభివృద్ధి సార్, అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి.
అభివృద్ధి.
మనకి చూసారు కదా, ఎంటు ఎంటు రోడ్డు, పార్కులు, ఎల్ఈడి లైట్లు, రోడ్లు, మారుమూల మూడు మైలు నాలుగు మైలు కూడా సార్. అక్కడ రోడ్డు వేయటం వల్ల అంకరం ముప్పై వేలు ఉన్నది, ఈరోజు మూడు లక్షలు.
ఓకే
ప్రతి ఒక్కరికి ఉపయోగం కదా అక్కడ డెవలప్మెంట్ వల్ల అటు రోడ్లు బాగుపడి సిటీ బాగుపడింది.
ఓకే డెవలప్మెంట్ వల్ల ఓకే
చిన్న చిన్న ఒక ఇరవై ఎకరాలు ఉన్న వ్యక్తి బాగుపడాడు, ప్రతి ఒక్కరు బాగుపడ్డారు.
ఓకే ఒక సామాన్య జనాలు ఏమని ఆలోచిస్తారంటే, ఈ ప్రాంతం బాగుపడిందా, ఇక్కడ రోడ్డు పడిందా, దీనికన్నా కూడా నా ఇంటికి ఏం వచ్చింది, నేనేం అందుకున్నాను ప్రభుత్వం నుంచి అని ఆలోచిస్తారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు దాదాపు ప్రతి ఇంటిని టచ్ చేస్తున్నాయి. మరి వారి సంక్షేమం ముందు మీ అభివృద్ధి నిలుస్తుంది అసలు?
ఈసారి సార్ అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా మా రెట్టింపు మనకు బాబు షూరిటీ పర్సన్ క్యారెక్టర్లో
ఇస్తారు, ఓకే. మరి ఇప్పుడు ఇప్పుడు సంక్షేమానికి అభివృద్ధికి మధ్య పోరాటం జరుగుతుంది, జరగబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో. ఇందుకే సంక్షేమం గెలుస్తా, అభివృద్ధి గెలుస్తుంది?
అభివృద్ధి అభివృద్ధి కలుస్తుంది సార్. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా మేము రెండు చేస్తాం సార్.
మీరు గెలిచిన తర్వాత.
గెలిచిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా కంపల్సరీ బాగుంటుంది సార్. మీకు మెరుగ్గా పోయినసారి మెరుగ్గా ఉంటుంది, జగన్మోహన్ చేసిన ఇంకా మెరుగ్గా ఉంటుంది.
ఓకే, సో మొత్తానికి ఇప్పటి వరకు అయితే నారాయణ గారి అభివృద్ధిని మాత్రమే చూశారు. ఇక మీదట నారాయణ గారి అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చూడబోతుంది.
రెండు చూస్తాం సార్, రెండు పది రకాలు సార్.
సో మొత్తానికి ఏదేమైనప్పటికీ రానున్న ఎన్నికల్లో నారాయణ గారి విజయం ఖాయమంటారు.
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఎంత మెజార్టీ వస్తుంది సార్?
సార్ సుమారుగా యాభై నుంచి అరవై వేలు రావచ్చు సార్.
గెలిపిస్తారు మీరందరూ, కంకణం కట్టుకున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ సార్, అంకణ కట్టుకుంది sir.
Thank you very much sir. మీ విలువైన సమయాన్ని మన Right News ఛానల్ ప్రేక్షకులకు కేటాయించి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి మీ రాజకీయ అనుభవాన్ని గురించి వివరిస్తూ నారాయణ గారు గెలిస్తేనే నెల్లూరు సిటీ అభివృద్ధి చెందుతుంది, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో విభేదాలు లేవు, అందరం కలిసికట్టుగానే ఉన్నాం, ఎంతటి విపత్తు వచ్చినా తట్టుకొని అంతిమంగా నారాయణ గారిని గెలిపిస్తామని తెలియజెప్పినందుకు ధన్యవాదాలు. తప్పకుండా మీరు కోరుకున్న విధంగా రానున్న రోజులు మీకు అంతా మంచిగా జరగాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకున్నాను sir. All the best. Friends, మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.